ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ సీఎం ఈరోజు గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గంలో మంగళగిరి అసెంబ్లీకి ఎన్నికల ప్రచారంలో ఎన్నికల సభలో పాల్గొనున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఈరోజే నగరి నియోజకవర్గంలో ప్రచారం చేయనున్నారు. అదేవిధంగా కడప నియోజకవర్గంలో, అంటే ఈరోజు మూడు చోట్ల మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేయనున్నారు. మంగళగిరిలో మురుగుడు లావణ్య ఆమె ప్రచారాని కోసం, ఆమె గెలుపు కోసం మంగళగిరి పాత బస్టాండ్ సెంటర్లో సభలో ప్రసంగం చేయనున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా నగరి, కడప జిల్లాలో కూడా ప్రచారంలో పాల్గొని అభ్యర్థుల గెలుపు కోసం తన ప్రచారాన్ని, తన మేనిఫెస్టోని విస్తృతం చేసేందుకు, ప్రజల్ని మరింతగా ఆకర్షించేందుకు ప్రచారంలో జోరు పెంచారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఏదైనా సరే తన పథకాలు, తన నవరత్నాలు ప్రజల్లోకి వెళ్ళి ఆ నవరత్నాల పథకాలే ప్రజలు ఓటర్ల రూపంలో, ఓటర్లు ఓట్ల రూపంలో తమకు వేస్తారనే ధీమాగా, ధైర్యంగా ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. ఏదైనా సరే నేను చేసిన అభివృద్ధి నాకు ఈరోజు ఓట్ల రూపంలో వస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. పథకాలు అందిన పేదలందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని బలపరుస్తారని, ఆశీర్వాదన చేస్తారని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఏదైనా సరే ప్రచారంలో దూకుడు పెంచారు. ఏదైనప్పటికీ ఈ ప్రాంతాల్లో మరింతగా విస్తృతంగా ప్రచారం చేయాలని, గడువు ఎక్కువ లేదు కాబట్టి మేనిఫెస్టోని అర్థం చేసుకొని ఇప్పుడు లబ్ధి పొందిన, దరఖాస్తు పెట్టిన లబ్ధి పొందిన వారి అందరికీ కూడా త్వరలో వారి వారి పథకాలు వస్తాయని కూడా ఆయన తన ప్రసంగాలు చెప్తున్నారు. ఏదైనప్పటికీ కూడా ప్రజలు నా వైపే ఉండారు, గెలిచేది నేనే అనే ధీమాగా ఉండరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఏదైనా సరే ప్రచారంలో జోరు పెంచి ప్రతిపక్షాలకి అవకాశం ఇవ్వకుండా సీట్లన్నీ వైఎస్ఆర్సీపీ గెలవాలనేది ఆయన ముందుగా ముందుకు వెళ్తున్నారు. తన పర్యటనలో స్పీడ్ పెంచారు, జోరు పెంచారు. ఈ విధంగా స్థానిక నాయకులతో, జిల్లా నాయకులతో, పార్లమెంటరీ పార్టీ అభ్యర్థులు కూడా ఆయన ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి పార్టీ పరిస్థితుల గురించి, ఏ విధంగా ప్రచారానికి ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ఓట్ పోల్ మేనేజ్మెంట్ చేయాలి, బూత్ కమిటీ కన్వీనర్ల గురించి కూడా ఎప్పటికప్పుడు ఆరాధిస్తూ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన పార్టీ శ్రేణుల్లో జోష్ పెంచుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ దిశగా ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో.